అతగాడు వెళ్తే మాకేంటి, యనమల నీడల్లో కోన సరికొత్త సొగసులు అద్దుకుంది. మా అభివృద్ధి ప్రదాతను పల్లెత్తు మాటెత్తితే తోక కత్తిరిస్తాం, నీ నిజస్వరూపం బట్టబయలైంది, చాలు చాలు నీ కపటి నాటకాలు, ఇక నల్ల చొక్కాలే ఆ నీ వేషాలు నీ ధారణ అంటూ కొత్త ముసలయ్యపేట, అన్నయ్యపేట గ్రామాలు వ్యంగ్యాస్త్రాలు సంధించాయి. మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం జనహోరును తలపించింది.
విద్యార్థుల్లో సృజనాత్మక శక్తిని వెలికి తీసేందుకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేస్తాం. విద్యావంతులు పోటీతత్వాన్ని అధిగమించేందుకు, వారిలో సృజనాత్మక శక్తిని పెంపొందించేందుకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను ఏర్పాటు చేస్తామని తుని నియోజకవర్గ ఎమ్మెల్యే ఉమ్మడి అభ్యర్థి యనమల దివ్య అన్నారు. తొండంగి మండలంలో ప్రచార పర్వంలో దూసుకుపోతున్న జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి నేతలు యనమల దివ్యకు మద్దతుగా గ్రామాల్లో పర్యటిస్తున్నారు. మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం జన ప్రభంజనం సృష్టిస్తుంది. మండల టీడీపీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు అధ్యక్షతన ఇవాళ తొండంగి మండలం కొత్త ముసలయ్యపేట, అన్నయ్యపేట గ్రామాల్లో మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం జరిగింది. సీనియర్ నేత యనమల నాగేశ్వరరావు, యువనేత యనమల రాజేష్లతో కలిసి విచ్చేసిన యనమల దివ్యకు కూటమి నేతలు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఇంటింటికి వెళ్లిన యనమల దివ్యకు మహిళలు మంగళహారతులతో బ్రహ్మరథం పట్టారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్న యనమల దివ్య రాబోయేది ఉమ్మడి ప్రభుత్వమేనని, అధికారం చేపట్టిన తర్వాత అన్ని సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన సమన్వయకర్త చోడిశెట్టి గణేష్, బీజేపీ నాయకులు వెలుగుల గోపాలకృష్ణ, బెండపూడి నాయుడు, జిల్లా తెలుగు మత్స్యకారుల సంఘం అధ్యక్షుడు కోడా వెంకటరమణ, మాజీ జడ్పీటీసీ చొక్కా కాశీ, యనమల గోవిందు, యాదాల శ్రీనివాస్, తాటిపర్తి దండు, సూరిబాబు, అప్పారావు, బాబురావు, యాదాల పరిమేష్, తాటిపర్తి అప్పారావు, అంబుజాలపు నూకరాజు, నేమాల అప్పారావు, గరికిన ఎల్లయ్య, ఓసుపల్లి రాంబాబు, ఎజ్జల సతీష్, గరికిన బాబ్జీ, గోపి, భూలోకు, కోటేష్, రాము, రాజు, ప్రసాద్, నూకరాజు, దుర్గా, దేవుడు, రాజు, జాన్ తదితరులు పాల్గొన్నారు.
అయ్యా గురుగారు, మీరు తుని నియోజకవర్గం 40 సంవత్సరాలు 42 ఏళ్ళు అవుతుంది పాలించి. ఎన్టీ రామారావు రామకృష్ణ గారు రెండు పోటు పొడిచారు అన్నారు, కరెక్టే. 42 ఏళ్ళు పెట్టి మీరు వెళ్ళి నా 15 రోజులు అవుతుంది ఈ రోజు నుంచి. 15 రోజుల్లో నాకెన్ని పోటు పొడిచారు అన్నారు మీరు. 42 సంవత్సరాలు పెట్టి మీ గతం జ్ఞాపం లేదు. అలాగే రామకృష్ణ గారి కాలంలో వేస్తే ముసలితనం వచ్చే మొత్తం 15 సంవత్సరాలు పెట్టి మరి రామకృష్ణ గారి కాడ తీసుకెళ్ళి ఈ పెద్దలందరినీ నువ్వు కలిపి సత్తా ఉండాలి కదా. నువ్వు కలిపే సత్తా లేకుండా మళ్ళీ రామకృష్ణ గారు ఇది చేశారు అది చేశారు అని చెప్పడం, ఇవాళ నన్ను ఒంటరిగా వదిలేయడం, మళ్ళీ నిన్ను ఒంటరిగా వదిలేయడని చెప్పుకోవడం చాలా సిగ్గుగతంగా ఉంది. అలాగే ప్రతి కార్యకర్త నువ్వు ఫోన్ చేస్తే ఇవాళ వచ్చినా నువ్వు అమ్ముకున్నాక పోయావు పార్టీని. ఇవాళ మట్టి దందా చేసాడన్నో, డబ్బులు దందా చేసాడన్నో, చెరువులు కాడ లచ్చ తీసుకుంటున్నాడు అన్నో, తర్వాత ఏమో ఎవడో భూ కబ్జాలని చేసాడన్నో, ప్రతి ఇంటికి పోలీస్ స్టేషన్కి ప్రతి ఇంటికి ఎవడైతే మా కార్యకర్తలు నడిపిస్తున్నారో అందరింటికి పంపుతా ప్రతి మా ఏళ్ళ లేని పార్టీ, 40 సంవత్సరాలు లేని పార్టీ, ఏళ్ళ నువ్వు 2 రోజులు వెళ్తూ వచ్చేసిందా వైఎస్ఆర్ పార్టీ అంటున్నావు. మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ వచ్చాడు నీకు తెలుసా, నువ్వే అన్నావు కదా అయ్యాల కార్యకర్తలు బయట టీడీపీ వచ్చేస్తుంది, మన సీటు కూడా 30,000 మెజార్టీ నెగ్గేస్తుంది నువ్వే అన్నావు. నువ్వే అన్న తర్వాత మళ్ళీ ఏళ్ళ వైఎస్ఆర్ వచ్చేస్తుంది నీ 4 రోజుల్లో మళ్ళీ నువ్వు అనడం చాలా సిగ్గుచేటు. అలాగే ఎలాంటి సిపిఐ మాట్లాడితే నేను ఎలా ఓడుకోవాలి, అలా ఓడుకునే నిన్ను వదిలేస్తా తప్ప నీకేం కంకణ కట్టాళ్ళు. నువ్వు ఎంతవరకు పని చేయించుకుంటారో అంతవరకు చేసి నిన్ను బయట పంపడం కూడా అది సిద్ధపడతారు. అలాగే వేళవాళ్ళతో మాట్లాడిచ్చి ఇదంటే నువ్వు ఉన్నావు ఎలా మమ్మల్ని నమ్ముకున్నాక, ఈ బీచ్ రోడ్డు నమ్ముకున్నాక నువ్వు తయారు చేసి కార్యకర్తలు ఫోన్ చేస్తున్నావు. నిన్ను నమ్మిన వాళ్ళు ఈ పాటికి వద్దరు. ఏ కార్యకర్త కూడా నీ మీద సానుభూతికి వచ్చేది లేదు. అలాగే నువ్వేనా ఫోన్ చేస్తే ఎవడు ఎత్తుకున్నవాడు కూడా లేడు. అలా నువ్వు చేసావు, నిన్నేం వంట చేయలేదు. నువ్వు కావాలని ఒక అమ్మాయి పెట్టికాంచి విధ్వంసపాలన చేసి నువ్వు గ్రూపులు తయారు చేసి అమ్మాయిని ఏదోలాగా నువ్వు ఏ రకంగా బాధ పెట్టాలని చూసావు. అది కూడా నీకు దేవుడు కనిపెట్టుకుని పాపం ఆవిడ ఇంటింటికి 2 లక్షల ఓటుకి ప్రతి ఇంటికి ఇంటికి గడప గడప తొక్కితే ఈ బాధ అంతా దేవుడికి తెలుసు. ఏ రోజైనా నువ్వు వెళ్ళు, కరోనాలో ఉన్నానో కష్టకాలంలో ఉన్నానన్నో, ఎవరికైనా ఒక బియ్యం మూట కానీ, లేకపోతే కరోనాలో టైంలో ఎవరికైనా ఒక కాయగూర కానీ, ఓ ఉప్పు ప్యాకెట్ కానీ, ఎవరికైనా ఓ సోపతులకి వెళ్ళు, ఎవరికైనా ఓ బియ్యం మూట కానీ, ఓ జత బట్టలు కానీ పెట్టావా? నువ్వు సంపాదించుకున్నావు, నువ్వు తిన్నావు, ఎవరికైనా ఓ రూపాయి పెట్టావా? పెట్టకంటే ఏళ్ళ రామకృష్ణ గారు ఏం చేశారు అడగాల, నువ్వేం చేసావు రామకృష్ణ గారు కూడా ఉండి నువ్వు ఎవరికి ఏం చేయించావు అది నిన్ను అడుగుతారు కదా తప్ప, నువ్వు ఎక్కడికైనా ఈ కాన్ రోడ్లో కానీ బీచ్ రోడ్లో కానీ నువ్వు ఏ మీటింగ్ పెట్టినా నిన్ను అడిగి వచ్చేది అదే. మేము ఎవరిని తాకట్టు పెట్టినాకి నువ్వు అన్నావు 5 సంవత్సరాలు పెట్టి కూడా, 5 సంవత్సరాలు పెట్టి కూడా నువ్వేమన్నావు, వీళ్ళు చేసి దందాలు ఇవన్నీ కూడా నేను ఎలా తొక్కాలో ఎవరిని తొక్కాలో తొక్కుతాను. ఏళ్ళ నిన్న వెళ్ళిపోయి నేను ఏళ్ళ సునీల్ నెగ్గిస్తాను, రేపు అమ్మ రాజాగారిని నెగ్గిస్తాను, నువ్వు ఎలా నిన్న వెళ్ళిపోతే నెగ్గిస్తారా? ఇన్నాళ్ళు లేనిది ఎలా నిన్న వెళ్ళి నువ్వు నెగ్గించేస్తావా? మరి 2014లో సునీల్ గారిని నెగ్గించలేదు, 2014లో నువ్వు నెగ్గలేదు. ఎలా నిన్న వెళ్ళి నువ్వు నెగ్గేసి నీకు ఎన్ని ఓట్లు వేయాలో ఎంతమంది బుద్ధి చెప్పాలో నువ్వు సానుభూతి ఎంతనే చూపించినా నిన్ను ఆడ మగ అప్పుడే మొదలెట్టారు. నీ యుద్ధం కూడా తిట్టుకున్నారు ఆడ మగ కూడా ఈ బీచ్ రోడ్లో. ఎన్నాళ్ళు చాలలేదా, ఇవాళ సంపాదించుకున్నాక మళ్ళీ ఇద్దరు ఓటు అయ్యారా? ఇదే పనిలో ఉన్నారు ఆడ మగ. నీకు ఎలా గుణపాఠం చెప్పారు అలా గుణపాఠం చెప్తారు. నువ్వు ఎక్కడ తిరిగినా కూడా నీకు యుద్ధం కూడా ఆడ మగ కూడా తిట్టినా కూడా రెడీగా ఉన్నారు. నీకు తెలదు, మీ ఇంటికి ఎవరో ప్రతి ఒక్కడు వైఎస్ఆర్లో ఉన్నవాడు నీ కాడికి వచ్చాడు, కొత్తడు ఎవడో రాలేదు నీ కాడికి.
నువ్వు ఆలోచించి నువ్వు యనమల రామకృష్ణ గారిని ఏదన్నాలనుకున్నా నువ్వు కొద్దిగా గౌరవంగా మాట్లాడుకుంటే నువ్వు ఇంకా ముందు భవిష్యత్తు ఉంటుంది తప్ప, లేదంటే నీకు రామకృష్ణ గారు రామల్లాంటాడు కొన్ని అర్థిస్తే నిన్ను ఎక్కడ పెట్టాలో అక్కడే పెడతాడు.
మన తుని అసెంబ్లీ యనమల దివ్య గారు, పార్లమెంట్ అయిన కాకినాడ పార్లమెంట్ ఉదయ్ శ్రీనివాస్ గారు అత్యధిక మెజార్టీతో గెలిపించి మన మూడు పార్టీల కూటమి సమిష్టిగా కృషి చేసి గెలిపించాలని కోరుకుంటున్నాం. ప్రధానమంత్రి గారు గ్రామీణ ఆవాస యోజన అంటే ప్రతి పేదవాడికి ఇల్లు కావాలని కళ, మోడీ గారి కళ ఈ రోజు నెరవేర్చింది. 25 లక్షల ఇల్లులు ఈ రాష్ట్రంలో మనం ఇచ్చాం. అవి ఎక్కడా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఎక్కడా కూడా అట్లా నిర్మించలేకపోయింది. దాంట్లో 15% నిర్మించింది. ఈ మొత్తం మనం ఈ కూటమి అభ్యర్థులందరికీ అత్యంత మెజార్టీ గెలిపించాలని కోరుకుంటున్నాం.
దేశ అభివృద్ధి కోసం పాటుపడే నరేంద్ర మోడీ, రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడే నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ల కోసం ఎన్డీఏ అభ్యర్థుల్ని గెలిపించాలని, రాష్ట్రాన్ని అభివృద్ధి కోసం రాష్ట్రంలో ఈ 4.5-5 సంవత్సరాల కాలంలో రాష్ట్రం అన్ని రంగాల్లో వెనుకబడిపోయింది. ఈ అన్ని ఏ కోణంలో చూసినా అభివృద్ధి లేదు, రోడ్లు లేదు, శుభ్రమైన మంచినీటి సౌకర్యం లేదు. ఈ రాష్ట్రం వెనుకబడి ఉన్న రాష్ట్రాన్ని మళ్ళా ముందంజలో తీసుకురావాలంటే ఎన్డీఏ కూటమి అభ్యర్థులను మనందరూ మరొక అవకాశం ఇచ్చి ఎన్డీఏ కూటమిని అధికారంలో కేంద్రంలో మరియు రాష్ట్రంలో అధికారంలో వచ్చేలా ప్రయత్నం చేస్తే మన రాష్ట్రం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నేతృత్వంలో మన రాష్ట్రం అభివృద్ధి, అలాగే మోడీ గారి నేతృత్వంలో దేశం అభివృద్ధిలో అభివృద్ధి పదంలో ముందంజలో ఉంటాయని, అలాగే ఈ తుని అసెంబ్లీ తెలుగుదేశం అభ్యర్థి అయిన యనమల దివ్య గారికి, అలాగే కాకినాడ పార్లమెంట్ జనసేన అభ్యర్థి అయిన ఉదయ్ శ్రీనివాస్కి అత్యధిక మెజార్టీలో ఓట్లు వేసి గెలిపిస్తే అక్కడ దేశం ఎంపీ కాకినాడ పార్లమెంట్ అభివృద్ధి చేస్తాడు. అలాగే యనమల దివ్య తుని అసెంబ్లీని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేలా ప్రయత్నం చేయగలరని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన బీజేపీ మిత్రులందరికీ.
ఎన్డీఏ కూటమి అయిన యనమల దివ్య గారికి మనం తుని నియోజకవర్గం నుంచి మనం అందరం కలిసి ఆ యనమల దివ్య గారి వెనక నడిచి మన ఆడపడుచు అయిన యనమల దివ్య గారిని మనం అత్యధిక మెజార్టీతో 30,000 పైగా మెజార్టీ వచ్చినట్టు మన అందరం కలిసి ఉదయ్ శ్రీనివాస్ గారిని కూడా గ్యాస్ గుర్తుకు ఓటు వేసి మనం గెలిపించుకుని మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటున్నాను. పెరిగిన ధరలు, నిత్యావసర వస్తువులు వీటన్నిటికీ కూడా మనం తగ్గాలంటే ప్రభుత్వం మారాలి. నారా చంద్రబాబు నాయుడు గారు రావాలి. రావాలంటే మన అందరం గట్టిగా చేసి ఈ నియోజకవర్గాన్ని మనం డెవలప్ చేసుకోవాలంటే యనమల దివ్య గారిని అసెంబ్లీకి పంపించాలి. మనం దీన్ని అందరు దృష్టిలో పెట్టుకుని మన అందరు కష్టపడి ఒక కూటమిగా పనిచేసి మోడీ పాలన ఇది కలగాలని మనందరం కష్టపడి పనిచేసి యనమల దివ్య గారిని అసెంబ్లీకి పంపిద్దాం. ఈసారి కంపల్సరిగా మన యనమల దివ్య గారిని సైకిల్ గుర్తుపై ఓటేసి యనమల దివ్య గారిని గెలిపించి అసెంబ్లీకి పంపించి మన కష్టాలన్నీ తీర్చుకోవాల్సిన కోరుతున్నాం. మనందరం కష్టపడి ఒకే కూటమిగా పనిచేసి ఈసారి పనులన్నీ మనం చేయించుకోవాలి. కరెంటు బిల్లులు, ఇంటి పన్నులు, నిత్యావసర వస్తువులు అన్నీ పెరిగిపోయాయి. అన్ని తగ్గాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రావాలి.